హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి Leela twenty four cars Delhi. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి Ford ఈకోస్పోర్ట్ రెండు వేల పద్నాలుగు December, two thousand fourteen December, one month తక్కువ అంతే టూ థౌజండ్ ఫిఫ్టీన్కి. పుష్ బటన్. ఒకసారి వెహికల్ చూపిస్తాను, తర్వాత అనేది డీటెయిల్స్ చెప్తాను. ముందు వెహికల్ చూడండి. ఫ్రంట్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయన్న. ఫ్రంట్ కంపెనీ అలాయ్ వీల్స్ చూడొచ్చు. వెరీ స్లైట్లీగా చిన్న గీత కానీ కనపడకుండా గీత ఉంది. మ్యాట్స్ చేయించుకోవాలన్నా, మ్యాట్స్ లేవు దీనికి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ అన్న, దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఓకే, చూడొచ్చు. Titanium plus, push button start. సీట్లో ఒకటి ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఓకే, బ్యాక్ సీట్స్ ఒకసారి ఇంటీరియర్ అనేది ఒకసారి మ్యాట్స్ చేయించుకుని ఒకసారి డ్రై క్లీన్ చేసుకుంటే సరిపోద్దన్న, నీట్గా ఉంటుంది. మ్యాట్స్ అనేది లేదు, మ్యాట్స్ వేయించుకోవాలి. చూడొచ్చు, మ్యాట్స్ ఒకటి వేయించుకోవాల్సి వస్తుంది. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయన్న బ్యాక్ టైర్స్. కంపెనీ స్టిక్కరింగ్, ఎక్కడ ఎటువంటి రస్టింగ్ అనేది లేదు, చూడొచ్చన్న. Stepney, sorry jack kit. Boot space బాగుంటుంది దీనికి. Ford ఈకో స్పోర్ట్కి వచ్చేసి బూట్ స్పేస్ కొంచెం చాలా బాగుంటుంది. దీనికి స్టెప్నీ వచ్చేసి స్పేర్గా ఉందన్న. సార్ సార్ని అడగాలి స్పేర్గా ఉందా ఏంటని stepney. Sorry, Ford logo sticker వేయించుకోవచ్చు, ఇది పెద్ద ఇబ్బంది కాదు.
ఎక్కడ హెవీ స్క్రాచెస్ అనేది లేదు, కానీ కనిపించిన లైట్ లైట్ స్క్రాచెస్ తప్ప బండికి. నేను కో పాసింజర్ సీట్లో కూడా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఓకే, ఒక సైడ్ మనకి బోత్ సైడ్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. ఓకే, పిల్లర్ సైడ్ కూడా మొత్తం సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అన్న, టైటానియం ప్లస్. బండి అయితే ఎటువంటి కంప్లైంట్ లేదు, మ్యాట్స్ ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. టైర్స్ ప్రెసెంట్ రన్ అయిపోతాయి అన్న, ఇబ్బంది ఏం లేదు. ఓకే, ఇంటీరియర్ చూడొచ్చు ఒకసారి. ఇంజిన్ వైజ్ కంపెనీ నుంచి వచ్చిన యాప్రాన్స్, స్టిక్కరింగ్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అన్న, Amaron company battery, original battery. Self కూడా చాలా స్మూత్గా అవుతుంది బండి. ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎటువంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు, స్మోక్ అనేది కానీ ఆయిల్ లీకేజ్ అనేది ఏమీ లేదన్న చూడొచ్చు. ఒకసారి బండి సెల్ఫ్ అనేది ఆపి మళ్ళీ ఆన్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఒకసారి మళ్ళీ సెల్ఫ్ చేస్తానన్న, చూడొచ్చు ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. ఓకే, Ford నుంచి వచ్చిన లోగోతో పాటు ఉన్నాయి. ఎటువంటి నా hundred to hundred percent non accidental vehicle అన్న. ఇది వచ్చేసి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వెహికల్ అన్న, చూడొచ్చు. టూ థౌజండ్ ఫోర్టీన్ రెండు వేల పన్నెండు sorry two thousand fourteen twelfth month December నెల. ఓకే ఓకే అన్న, వెహికల్ అయితే మీకు త్వరగా చూపించడం జరిగింది. వెహికల్ మరోసారి చెప్తాను, రెండు వేల పద్నాలుగు వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది. Single owner vehicle, single key ఉంది, push button start, six air bags వస్తాయి. ఈ వెహికల్ ఇన్సూరెన్స్ అనేది సార్ చూస్తా ఉన్నారు, ఇన్సూరెన్స్ ఉందో లేదో ఒకసారి చెక్ చేయాలన్నారు. వెహికల్ ఎటువంటి కంప్లైంట్ లేదు, జస్ట్ ఒక మ్యాట్ చేయించుకుని ఒకసారి డ్రై క్లీన్ చేయించుకుంటే లోపల సరిపోతుందన్న, ఇంకెటువంటి కంప్లైంట్స్ లేవు. స్టెప్నీ అనేది కూడా ఇంటికాడ ఉందంట, చూస్తా ఉన్నారు సార్. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉందో లేదో చూస్తా ఉన్నారు. సింగిల్ కీ ఉంది, push button start, six air bags బండి, సింగిల్ ఓనర్, టైటానియం ప్లస్.
ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది. ఈ వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది కానీ హెవీ బార్గెనింగ్ ఉండదు. Almost very slightly and slightly bargaining ఉంటుంది. రెండు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు ఢిల్లీ ప్రైస్. రెండు వేల పద్నాలుగు push button start six air bags బండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఫర్దర్గా ఏ వెహికల్స్ కావాలనుకున్నా ఇలాంటి బడ్జెట్లో ఇంకా వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేయండి అని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.